Hi friends, welcome back to Princess's Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో ఆలూ మసాలా bread pakoda రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్. ఎప్పుడు ఒకేలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టడం కాకుండా బ్రెడ్తో ప్లస్ శనగపిండితో ఇంట్లో ఉండే కొన్ని మసాలాస్తో వెరైటీగా ఈ స్నాక్ ప్రిపేర్ చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు టేస్టీగా ఈ స్నాక్ని ఎంజాయ్ చేస్తారు. ఎప్పుడు బయట స్నాక్స్ని, బయట ఫుడ్ని తెప్పియండి అని అనకుండా ఇంట్లోనే ఇటువంటి టేస్టీ రెసిపీస్ ప్రిపేర్ చేసి పెట్టేశారంటే బయట స్నాక్స్ని మర్చిపోవడం జరుగుతుంది. అంత టేస్టీగా ఉంటుంది. మీరే అంటారు, ఇటువంటి టేస్టీ రెసిపీస్ మనం రెగ్యులర్గా ఇంట్లో ఉండే వాటితోనే ప్రతిరోజు మిస్ అవుతున్నామా అనేసి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీని మీరు మిస్ అవ్వకుండా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసే విధానం చూసేసుకుందామా?
స్టవ్ ఆన్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక కడాయిలో 1 స్పూన్ ఆయిల్, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి 3, సన్నగా తరుక్కున్న కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ స్పూన్, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ 2 మీడియం సైజ్, సన్నగా తరుక్కున్న క్యాప్సికమ్ 2 మీడియం సైజ్, రుచికి సరిపడా ఉప్పు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా తరుక్కున్న టమోటో ముక్క ఒకటి మీడియం సైజ్. ఇప్పుడు మసాలాస్ యాడ్ చేద్దాం. హాఫ్ స్పూన్ హోమ్మేడ్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా powder, half spoon homemade garam masala, పసుపు పావు స్పూన్, ఆరిగానో పావు స్పూన్, చిల్లీ ఫ్లేక్స్ పావు స్పూన్, chilli sauce 1 spoon, mayonnaise 1 spoon. మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాలు కుక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా రెడీ అయిన మిశ్రమంలో 1 స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం మీ టేస్ట్ అకార్డింగ్ యాడ్ చేయండి ఫ్రెండ్స్. ఉడికించి గ్రేట్ చేసుకున్న ఆలు ఇందులో ఉప్పు వేసి ఉడికించుకున్నాము. పచ్చిమిర్చి, చిల్లీ ఫ్లేక్స్ ప్లస్ కారం, 3 టైప్స్ ఆఫ్ కారం ఇందులో యాడ్ చేసాము. మీరు ఇందులో ఏ ఒక్కటైనా కూడా స్కిప్ చేయొచ్చు. పూర్తిగా మిక్స్ చేసుకున్నాము. పూర్తిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉప్పు చెక్ చేయండి. ఫైనల్గా ఇందులో నిమ్మరసం యాడ్ చేస్తున్నాము. ఒకసారి పూర్తిగా కలిపేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకుందాం.
ఒక బౌల్లో ఒక పెద్ద కప్ శనగపిండి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ వాము అరచేతిలో వేసేసుకుని క్రష్ చేసి వేయండి. కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని మీడియం సైజ్ బ్యాటర్ లాగా ప్రిపేర్ చేయండి. అంటే బజ్జీల పిండికి పలుచగా ప్రిపేర్ చేస్తారు కదా, అలా కాకుండా కొంచెం థిక్గా ప్రిపేర్ చేయండి. మనం చేతితో కలుపుకోవడం వల్ల ఉండలు లేకుండా సాఫ్ట్గా పిండి అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. పిండి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలాగుండాలి బ్యాటర్, ఇంత థిక్నెస్ అనేది ఉండాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పుదీనా చట్నీ, ఇది ఎండుమిర్చి చట్నీ. ఈ చట్నీ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. నేను డిస్క్రిప్షన్ బాక్స్ కింద లింక్స్ మెన్షన్ చేస్తాను, విజిట్ చేసి చూడండి. సో ఒక బ్రెడ్ స్లైస్ మీద పుదీనా చట్నీ రాసేసుకుందాము. ఇంకో స్లైస్ మీద ఈ ఎండుమిర్చి పచ్చడి ఇలాగైతే రాసేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసేసుకున్న మిశ్రమం మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎర్ర చట్నీ స్లైస్ని ఇలా ఫోల్డ్ చేయండి. మనకి శాండ్విచ్ అయితే రెడీ అయ్యింది. అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుందాము. వీటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేయండి. సో మనకి ఇలాగ పీసెస్ లాగా అయితే రెడీ అయిపోతాయి. సో జాగ్రత్తగా మీరు కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు. మనం వేసిన లేయర్స్ వైజ్ అన్నీ కూడా ఇలానే ప్రిపేర్ చేసేసుకొని కట్ చేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా మనం ఈ బ్రెడ్ పీసెస్ని తీసేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకున్న శనగపిండి బ్యాటర్లో డిప్ చేసుకుందాము.
వేసిన వెంటనే కదిలించొద్దు ఫ్రెండ్స్, వేసిన కాసేపటికి మనం టర్న్ చేసుకుందాం. మిగిలిన వాటిని కూడా ఇలానే ఫ్రై చేసేసుకుందాము. వీటిని కట్ చేస్తాం ఫ్రెండ్స్. సో పైనుంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎంత టేస్టీగా రెడీ అయిపోయింది ఈ స్నాక్. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంట్లోనే మనం ఎన్నో రకాల వెరైటీ ఫుడ్ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు మనం రెగ్యులర్గా యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్తోనే, సరేనా? సో మీరు తప్పకుండా ఈ రెసిపీని ప్రిపేర్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ లైక్ అనేది నా నెక్స్ట్ వీడియోకి మోటివేషన్. మళ్ళీ ఇంకో కొత్త టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు thanks for watching. Bye.